అందరికీ నమస్కారం, శుభోదయం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, మహిళలే సంపద సృష్టికర్తలు, 1,00,000 మంది పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి, రాజకీయ ఆర్థిక వ్యవస్థను శాసిస్తున్నవి డ్వాక్రా సంఘాలే, ఐదారుగురు పిల్లల్ని కన్నా ప్రసూతి సెలవులు ప్రయోజనాలు, మహిళా దినోత్సవ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మార్కాపురం వేదికగా పలు ఒప్పందాలు గిన్నీస్ రికార్డు. నిన్న మహిళా దినోత్సవ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మార్కాపురంలోని మీటింగ్లో పాల్గొనడం జరిగింది. అంటే ఇక్కడ ఏర్పాటు చేసిన మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వేదిక మీదుగా ప్రసంగిస్తూ, 1,00,000 మంది మీరు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి, రాజకీయ ఆర్థిక వ్యవస్థను మొత్తం శాసిస్తున్నది డ్వాక్రా సంఘాలేను, ఐదారుగురు పిల్లల్ని కన్నా కూడా ప్రసూతి సెలవులు ప్రయోజనాలు మహిళా దినోత్సవ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పడం జరిగింది. అదేవిధంగా మార్కాపురం వేదికగా మాట్లాడుతూ అనేక ప్రకటనలు, హామీలు ఇవ్వటం కూడా జరిగింది. కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవటం జరిగింది. అంటే జనాభా నియంత్రణ కోసం ఇంతకుముందు మనం తీసుకున్న జనాభా నియంత్రణ అంటే ఒకరు లేదా ఇద్దరు చేసినటువంటి చట్టాన్ని ఉపసంహరించుకోవడం, రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు పిల్లల్ని 2 లేదా అంతకంటే ఎక్కువ మందిని కూడా కనాలి, ఐదారు పిల్లలు కనాలి, ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా పిల్లల్ని కనాలి. ఎందుకంటే రాబో రోజుల్లో జనాభా నిష్పత్తి తగ్గిపోతుంది, వృద్ధులు ఎక్కువ అవుతారు, పిల్లలు తక్కువ, వయోజనులు తక్కువ తగ్గిపోతారు. దీనివల్ల సమాజంలో అసమతుల్యత ఏర్పడుతుంది. పెద్దవాళ్ళు ఆస్తులను అనుభవించేటటువంటి పిల్లలు కూడా ఉండరు. కాబట్టి మీరే ప్రజలు ఈ నిర్ణయం తీసుకొని పిల్లల్లో ఎక్కువ మందిని కనేదానికి అవకాశం ఏర్పాటు చేసుకోవాలి. ఎంతమంది పిల్లలున్నా కూడా అమ్మఒడి, అదే తల్లికి వందనం లాంటి పథకాన్ని అమలు చేస్తాము, ఇంకా అనేక సౌకర్యాలను కల్పిస్తాము, ప్రసూతి సెలవులను ఇస్తాము, అనేక ప్రయోజనాలు కూడా కల్పిస్తామని చెప్పటం జరిగింది. ఇప్పటికే కొంచెం లేట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ నిర్ణయం ఎప్పుడో తీసుకోవాలి. కానీ ఇక్కడ పిల్లలను కనేటటువంటి విధానంలో ప్రధానమైన ఆటంకం ఏంటంటే సిజేరియన్స్. ఇంతకుముందు పూర్వకాలంలో అంటే మనం చిన్నపిల్లలప్పుడు ప్రసవం అనేది, కాన్పు అనేది సహజంగా న్యాచురల్గా జరిగేది. కానీ ఇప్పుడు న్యాచురల్గా సహజంగా జరిగేటటువంటి కాన్పులు చాలా కరువు అయ్యాయి. ఈ డాక్టర్లు కూడా వాళ్ళ సంపాదన కోసం ప్రతి ఒక్కటి సిజేరియన్ని ఎంచుకుంటున్నారు. ఈ సిజేరియన్ని చేయటం వల్ల ఒకరు ఇద్దరు కంటే కూడా ఎక్కువ మంది పిల్లలు ప్రసవించేటటువంటి అవకాశం లేదు ఈ ఆపరేషన్స్ వల్ల. కాబట్టి ప్రభుత్వం దీని మీద కూడా దృష్టి పెట్టి సిజేరియన్ని జరగకుండా చాలా వరకు కంట్రోల్ చేసే విధంగా హాస్పిటల్స్ని కంట్రోల్ చేయాలి.
ఈ ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు అందరూ కూడా గర్భవతుల్ని చైతన్యవంతులు చేసి సహజ కాన్పు జరిగే విధంగా ప్రోత్సహించాలి. ఇది జరిగినప్పుడే ప్రభుత్వ ఉద్దేశం నెరవేరుతుంది. మీరు అన్నట్టు నలుగురు ఐదుగురిని కనడానికి ప్రధానమైన ఆటంకం ఏంటంటే సిజేరియన్. ఈ సిజేరియన్ అనేది ఉండటం వల్ల ఒకరు లేదా ఇద్దరు కంటే ఎక్కువ కనేటటువంటి అవకాశం లేదు. కాబట్టి దీని మీద ప్రభుత్వం దీని మీద ముందుగా చొరవ తీసుకోవాలి. రాజకీయ వారసులను నిర్ణయించేది రాష్ట్ర ప్రజలే. పాదయాత్ర నన్ను మార్చేసింది. క్షేత్ర స్థాయి సమస్యలను బాగా అర్థం చేసుకునేలా చేసింది. డీలిమిటేషన్ సహా ఏ సమస్య వచ్చినా కేంద్రంతో మాట్లాడి పరిష్కరించుకుంటాం. ఇండియా టుడే కాంక్లేవ్లో మంత్రి నారా లోకేష్. నిన్న న్యూఢిల్లీలో ఇండియా టుడే కాంక్లేవ్లో పాల్గొన్నటువంటి మంత్రి నారా లోకేష్ కొంత ఓపెన్గా మాట్లాడటం, సమాజం యొక్క ప్రభావాన్ని తెలియజెప్పడం కూడా జరిగింది. ఎప్పుడు కూడా అంటే రాజకీయ వారసులు మీరే అని అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా రాజకీయ వారసులను నిర్ణయించేది రాష్ట్ర ప్రజలే, ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవడానికి వీలవదు, అది రాష్ట్ర ప్రజల మద్దతు కావాలి. తండ్రి తాత ముఖ్యమంత్రి అయినా కూడా నేను సామాన్య కార్యకర్తగానే ఉంటాను. ఒకానొక నేను స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివినా కూడా పాదయాత్ర తర్వాతనే నా జీవన శైలి పూర్తిగా మారిపోయింది. నేను పూర్తిగా తెలుసుకున్నాను. ఒక పాదయాత్రలో కొంతమంది అడిగిన ప్రశ్న సమాధానమే ఈరోజు వాట్సాప్లో ఇన్ని రకాల సేవల్ని ప్రవేశపెట్టడానికి కారణం. కొంతమంది అడిగారు, అన్ని రకాల విధానాలు ఆన్లైన్లో వస్తున్నప్పుడు మార్క్ లిస్టు, కొన్ని రకాల సర్టిఫికేట్లు ఆన్లైన్లో ఎందుకు ఇవ్వవు, ఈ ప్రభుత్వమే ఎందుకు జారీ చేయాలి, ఇది ఇస్తే పని సులభతరం అవుతుందని అడిగిన ప్రశ్నకి ఆ ఆలోచనని నేను ఉంచుకొని ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాట్సాప్లో ఇన్ని రకాల సేవలను ప్రవేశపెట్టడం జరిగింది. సర్టిఫికేట్లు, హాల్ టికెట్లు కూడా వాట్సాప్లోనే జారీ చేయటం జరిగింది అని చెప్పుకురావటం జరిగింది. అదేవిధంగా మా తండ్రిని అరెస్టు చేసినప్పుడు మా భార్య నన్ను అడిగింది, మనం ఎందుకు ప్రజలకు ఇంత సేవ చేయాలి, సేవ చేసి ప్రజలకు మంచి చేయటం వల్ల మనకు కలిగినటువంటి మేలు ఇదా అని అడిగిన ప్రశ్నకి సమాధానంగా నాకేం చెప్పనో అర్థం కాలేదు. ఆ తదనంతరం హైదరాబాదులో 50,000 మంది బయటకు వచ్చి, దేశ విదేశాల్లో బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు అరెస్టుకు నిరసనగా, అరెస్టుకి సానుభూతి పరంగా, అరెస్టుకి సానుకూలంగా నిరసన చేయటం, అనేక కార్యక్రమాలు చేయటం వల్ల మేము ప్రజాసేవకే అంకితం కావాలి అని నిర్ణయించుకోవటం జరిగింది అని చెప్పుకురావటం జరిగింది. అదేవిధంగా నేను ఎప్పుడూ 1980 తర్వాత ఎప్పుడూ గెలవనటువంటి మంగళగిరి నియోజకవర్గాన్ని ఎంచుకొని అక్కడ మొదటిసారి పోటీ చేసినప్పుడు తక్కువ మెజార్టీతో ఓడిపోయినా తర్వాత 90,000 పైచిలుకు మెజార్టీతో గెలవటం జరిగింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మేము ప్రజాసేవకే అంకితమై ఉన్నాము అని చెప్పుకోవటానికి. తర్వాత పరిటాల రవి హత్య కేసులను అచ్చం ఇలాగే విచారణ కీలక దశలో ఉన్నప్పుడే నిందితులు, అనుమాతులు హత్యలు. వైఎస్ హయాంలోనే అత్యధిక ఘటనలు. వివేకా హత్య కేసు సాక్షుల మరణాలు తరహాలోనే. పరిటాల రవి హత్య కేసులో ఉన్న ముద్దాయిలు ముద్దు సీను అయితేమి, పరిటాల మధ్యల సూరి అయితేమి, తర్వాత ముద్దు సీనును చంపినట్టు ఓంకార అయితేమి, తర్వాత ఓంకార, ఇలా సీరియల్ ప్రకారం సాక్షులందరూ కూడా చనిపోతూ వస్తున్నారు. అదే క్రమ పద్ధతిలో ఇక్కడ కూడా జరిగింది. వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత హత్య కేసుకు సంబంధించిన సాక్షులన్నిటి అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు చనిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దీని మీద ప్రభుత్వాలు త్వరగా మేల్కొని చర్య తీసుకొని వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే ఇంకా మిగిలి ఉన్నటువంటి సాక్షులను కూడా చంపేసేటటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. జూన్ నుంచి 5 రకాల బడులు, తరగతికి ఒక టీచర్తో ఆదర్శ పాఠశాలల ఏర్పాటు. గతంలో ఉన్నత పాఠశాలలకు తరలించిన 3, 4, 5 తరగతులు వెనక్కి. తల్లిదండ్రుల కమిటీ, ప్రజాప్రతినిధుల అనుమతితో కొత్త విధానం అమలు. జూన్ నుంచి మొత్తంగా 5 రకాల పాఠశాలను ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంది. ఈ 5 రకాల పాఠశాలల్లో శానిటేషన్ ఫౌండేషన్, సారీ, ఈ 5 రకాల బడులలో మొత్తం కూడా వివిధ రకాల, మొదటిది తీసుకున్నట్లయితే satellite foundation, foundation, basic foundation, ఆదర్శ ప్రాథమిక, ఉన్నత పాఠశాల. Satellite foundation, foundation, basic foundation, ఆదర్శ ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల అనే ఈ 5 రకాల పాఠశాలలు ఉంటాయి. ఇంతకుముందు 6 రకాలుగా ఉండేవి. 6 రకాలని జూన్ నుంచి 5 రకాలుగా మారుస్తున్నామని చెప్పి మంత్రి లోకేష్ బాబు చెప్పడం జరిగింది. ఇందులో శాటిలైట్ ఫౌండేషన్ పాఠశాలలు అంగన్వాడీల సమక్షంలో జరుగుతాయి. అంటే మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. వీటిలో పూర్వ ప్రాథమిక విద్య, ఎల్కేజీ, యూకేజీలు ఉంటాయి. ఫౌండేషన్ బడుల్లో వచ్చేసి PP1, PP2 1వ తరగతి, 2వ తరగతి వరకు బోధన చేస్తారు.
బేసిక్ ప్రాథమిక పాఠశాలలో PP 1, 2తో పాటు 1 నుంచి 5 తరగతుల వరకు ఉంటాయి. ఇక్కడ విద్యా హక్కు చట్ట ప్రకారం విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఉపాధ్యాయుని కూడా కేటాయిస్తారు. 20 లేదా 30 మంది పిల్లలకు ఒక టీచర్ చొప్పున కేటాయిస్తారు. ఆదర్శ బడులు ఏర్పాటు చేయడానికి వీలు లేని చోట ఈ బేసిక్ ప్రాథమిక పాఠశాలలు ఉంటాయి. ఆదర్శ ప్రాథమిక పాఠశాల అనే వాటిల్లో PP 1, PP 2 1 నుంచి 5 తరగతులు ఉంటాయి. ఇక్కడ కనీసం 60 మంది విద్యార్థులు ఉండాలి. కొన్ని పరిస్థితుల్లో 45 మంది అంతకంటే తక్కువ ఉన్నా కూడా ఈ పాఠశాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇక్కడ తరగతికి ఒక ఉపాధ్యాయుని కేటాయిస్తారు. గత ప్రభుత్వంలో ప్రాథమిక పాఠశాల నుంచి ఉన్నత పాఠశాలకు తరలించిన 3, 4, 5 తరగతుల్ని వెనక్కి తీసుకొస్తారు. పాఠశాల యాజమాన్య కమిటీ ఆమోదంతో ఏర్పాటు చేసిన ఆదర్శ ప్రాథమిక పాఠశాలల్లో వీటిని ఆదర్శ ప్రాథమిక పాఠశాలల్లో విలీనం చేస్తారు. ఆదర్శ పాఠశాల ఉన్నత పాఠశాలకు నిర్ణీత దూరం కంటే ఎక్కువ ఉంటే విద్యార్థులకు రవాణా భత్యం కూడా ఇస్తారు. ఇది ఈ విద్యాశాఖలో వచ్చేటటువంటి మార్పులు. మొత్తం 5 రకాల పాఠశాలలు: satellite foundation, foundation, basic foundation, ఆదర్శ ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల. ఈ విధంగా విభజించి ఇవన్నీ క్రమ పద్ధతిలో విద్యార్థుల సంఖ్యను బట్టి ఉపాధ్యాయులను నియమించడం చేసి వీటిని విద్యలో నైపుణ్యాన్ని పెంపొందిస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు చెప్పడం జరిగింది. కొత్తగా 2 గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలు, అది ఒకటి అమరావతిలోను, ఒకటి శ్రీకాకుళంలోను. శ్రీకాకుళం అంటే భోగాపురం విమానాశ్రయం. అదేవిధంగా 3 ఏళ్లలో రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేస్తున్న మంత్రి నారాయణ వెల్లడి. 4 ఎమ్మెల్సీలను ఆశావాహులు అధికం. ఎమ్మెల్సీ ఎన్నికలకి నామినేషన్ చివరి రోజు రేపు. మరి ఎవరికి వస్తుందో చూడాలి. అంటే మొత్తం 5 ఎమ్మెల్సీల్లో ఒకటి జనసేన తరపున నాగబాబుకి ఇవ్వడం జరిగింది. ఇంకా 4 ఎమ్మెల్సీ స్థానాలు ఉన్నాయి. ఆశావాహులు దాదాపు 25 మందికి పైన ఉన్నారు. అంటే ఎలక్షన్ ముందు టికెట్ రాకపోవడం వలన ఇచ్చినటువంటి హామీలు అన్ని రకాలుగా అప్పుడు టికెట్ కోల్పోయిన వాళ్ళైతే అన్ని రకాలుగా చూసినట్లయితే ఆశావాహులు దాదాపు 25 నుంచి 30 మంది దాకా ఉన్నారు. కానీ ఎమ్మెల్సీ సీట్లు ఇక్కడ కేవలం 4 ఉన్నాయి. 5లో ఒకటి జనసేనకు కేటాయించడం జరిగింది. వీటికి నామినేషన్ గడువు రేపు ఒక్కరోజు మాత్రమే ఉంది. అంటే ఈరోజు సాయంత్రానికి ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించేటటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.